హాయ్ అండి, R.S.Brothers shopping మాల్లో అయితే కాటన్ శారీస్ మీద అయితే ఆఫర్స్ ఉన్నాయి. పట్టు శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. కాటన్ శారీస్ అయితే 550 రూపీస్కి అయితే 3 శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆఫర్స్ అయితే మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి.
సిల్క్ మిస్ కాటన్ వస్తుంది. ఇవి వచ్చి మనకి 1+2 ఆఫర్ అన్నమాట. 550కి 3 శారీస్ అయితే వస్తుంది. అంటే కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా ఉంటాయి. నచ్చింది ఏదైనా 3 చీరలు 550 రూపాయలు పడుతుంది. మనకి డెలివరీ హౌస్ పరంగా కట్టుకోవడం బాగుంటాయి. టెంపుల్స్ కూడా కానీ పెట్టుబడులు కానీ ఏది కానీ పెట్టుకోవచ్చు. గ్రాండ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్స్ వస్తుంది. ఏవైనా తీసుకోవచ్చు. 3 చీరలు 550 రూపాయలు పడుతుంది. ఇలా కాటన్లోనే ప్యాచ్ వర్క్ కానీ ఇలా మీకు ప్యాచ్ వర్క్ ఇలా వస్తుంది. ఇదైతే మనకి స్పెషల్ ఆఫర్లో 500లో మీకు 365 రూపాయలు పడుతుంది. పళ్ళు పాటు వచ్చేప్పటికి మనకి హెవీ ప్యాచ్ అయితే వస్తుంది మేడం. లోపల శారీ అంతా మనకి ఇలా స్మాల్ ప్యాచెస్ అవుతుంది. మన ప్యాచ్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా మనకి అదే వస్తుంది. ఇందులో మనకి 6 to 7 colours అయితే వస్తుంది.
ఓకే. ఇవన్నీ కాటన్ శారీస్ అండి. కలర్స్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. కాటన్ శారీస్ మీద అయితే ఆఫర్స్ అయితే ఉన్నాయి. పట్టు శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయి. మంచి మంచి ఆఫర్స్, కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉంది.
కంచి పాడియా అంటారండి. ఈ కంచి పాడియా అనేది మీకు స్టార్టింగ్ రేంజ్ వచ్చేది ఇప్పుడు మీకు 6,650 కానీ ఎంఆర్పి రేటు. మేము ఇస్తుంది R.S.Brothers వారు ఇస్తుంది 4,995. మీకు ఇట్లా వీటిల్లో మీకు number of colours, number of designs ఉంటాయి. వాటిలో ఇలాగా ఇదో మోడలు, ఇలా ఇదో మోడల్స్, కలర్స్ అలా వస్తాయి.
మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please support me.
మీకు మా దగ్గర ఎక్కడ మీకు ఎక్కడ దొరకని కలర్స్ సెలక్షన్స్ ఉంటాయి. ఇది వచ్చి మీకు రేట్ వచ్చేప్పుడు మీకు 10,990 రూపాయలు ఎంఆర్పి రేటు. మేము ఇస్తుంది 8,495 రూపాయలు. ఈ మోడల్లో కూడా మీకు కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చి మొత్తం సిల్వర్ బూటీ వస్తుంది. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. ఇది కూడా కంచిలోని మీకు సెల్ఫ్ మ్యాచింగ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
ఇది వచ్చి మీకు 9,990 రూపాయలు ఎంఆర్పి రేటు. మేము ఇస్తుంది 7,795 రూపాయలు. వీటిలో మీకు కలర్స్ చాయిస్ మొత్తం అన్ని చాలా బాగుంటాయి. మీకు కంచిలోని ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ వస్తాయండి.
Okay sir.
ఇది వచ్చి మీకు సెల్ఫ్ మ్యాచింగ్ అండ్ కాంట్రాస్ట్ అన్ని దొరుకుద్ది. శారీ బ్లౌజ్ ఎలా వస్తుంది.
Okay sir.
Sari మొత్తం టోటల్ ఆల్ ఓవర్ బూటీ, స్మాల్ బూటీ, చిన్న కడ్డీ అంచు, కింద ఫ్లవర్ బార్డర్ వస్తుంది.
Okay.
11,850 రూపాయలు.
Okay
మేము ఇచ్చే రేటు 8,995 వస్తుంది.
okay
మీకు వచ్చి మెటీరియల్ వచ్చి స్మూత్గా ఉంటుంది, ఫాలింగ్ మెటీరియల్. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరికైనా కానీ, ఏ వయసు వాళ్ళకైనా ఎవరికైనా కానీ పనికొచ్చే ఐటమ్ అండి ఇది. ఇది మొత్తం సిల్వర్ బుట్టి వస్తుంది, కడ్డీ అంచు వస్తుంది, కింద ఫ్లవర్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి సింపుల్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
okay sir.
ఇది వచ్చేప్పుడు మీకు ₹16,490. ఆఫర్ పోను 12,695. పేరు చెప్పండి. కంచిలోనే డబల్ వర్క్ ప్యారన్ అంటారు ఇది, డబల్ యార్న్ అంటారు ఇది. ఇది మీకు వచ్చి వెయిట్ లెస్ వస్తుంది. ఇది కూడా స్మూత్గా వస్తుంది. రిచ్ పళ్ళు, రిచ్ బోర్డర్. బ్లౌజ్ వచ్చేప్పటికి ప్లెయిన్ వస్తుంది.
Okay sir.
Total sari మొత్తం బార్డర్ ప్లస్ పళ్ళు వచ్చి గోల్డ్ మ్యాచింగ్, లోపల బాడీ వచ్చేప్పటికి సిల్వర్ మ్యాచింగ్. ఒక శారీలో రెండు వర్కులు వస్తాయి. టూ టూ బుట్ట మోడల్ అంటారు దీన్ని.
ఓకే.
మా R.S.Brothers వారి రేటు 11,995.
ఈ శారీ కలర్ అయితే బాగుంది. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు ఇచ్చాడు. కాంట్రాక్ట్ పళ్ళు, కాంట్రాక్ట్ బార్డర్ అయితే వచ్చింది ఈ శారీకి అయితే. ఈ శారీ కాస్ట్ అయితే చూద్దాం.
22,650. ఆఫర్ పోను 17,395.